అందరికీ నమస్కారం. నేను ప్రసాద్, raitunestham నుంచి. మనది వ్యవసాయక దేశం. మనలాంటి వ్యవసాయక దేశంలో విత్తనం అనేది చాలా ప్రముఖ పాత్రను పోషిస్తుంది. ఏ పంటల సాగుకైనా విత్తనం చాలా ముఖ్యం కాబట్టి విత్తన ఎంపికలో రైతులు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. జాగ్రత్తలు తీసుకుని మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకుంటేనే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. వరి విషయానికి వస్తే వరి విత్తనం చాలా వరకు రైతుల నుంచి రైతులకే ట్రాన్స్ఫర్ అవుతుంది. సంస్థలు చాలా తక్కువ వరి విత్తనంలో ఎంటర్ అయినవి, చాలా తక్కువ సంస్థలు ఉన్నవి. ఎక్కువ శాతం మాత్రం రైతులు పండించిన విత్తనాలని వేరే రైతులు కొనుగోలు చేసుకొని విత్తనాలు నాటుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి సందర్భాలు ఏమవుతుందంటే కొంచెం కల్తీలు, కేళీలు వచ్చే అవకాశం ఎక్కువ శాతం ఉంటుంది. కాబట్టి విత్తనాన్ని నారు పోసుకునే ముందు లేకపోతే విత్తనం పొలంలో వేసుకునే ముందే రైతు స్థాయిలోనే కొంచెం దాన్ని కనుక గ్రేడ్ చేసుకోగలిగితే తర్వాత పంట ఎదిగిన తర్వాత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం నుంచి తప్పించుకోవచ్చు. కాబట్టి ఏ రకంగా మనం కేళీలను కానీ కల్తీలను కానీ ఏరుకోవచ్చు అనే విషయాన్ని raghuveer గారిని అడిగి తెలుసుకుందాం. raghuveer గారు, విత్తన ఎంపిక వచ్చారు. నాకు కొంచెం రెండు డౌట్స్ ఉన్నాయన్నమాట.
ఓకే అండి.
ఫార్మర్ పొలంలో ఎలా సేకరించాలి, ప్లస్ రైతు నేనే తీసుకొచ్చాను మీ దగ్గర విత్తనాలు, అందులో ఏమైనా కల్తీలు ఉన్నాయనుకోండి, మీరు ఎలా దాన్ని గ్రేడ్ చేస్తారు?
ఓకే. ఇది కూడా చాలా మంది మంచి క్వశ్చన్ అండి. నేను దాన్ని మీకు చెప్తానండి. ఈ పొలంలో కల్తీలని వేరటం ఎలా అని మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఈ పొలంలో కల్తీలు ఏరాలంటే మనకి పంటలో ఏమవుతుందంటే తెలియకుండా అక్కడక్కడ కొన్ని గింజలు ఉంటాయి అన్నమాట. అవి మీరు ఆ పాతకాలపు పోయిన సంవత్సరం వేసిన పంట గింజలు అయి ఉండొచ్చు, లేకపోతే మీ బస్తాల్లో కొంచెం మిగిలిపోయి ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో మీరు విత్తనం కొన్నప్పుడే దాంట్లో తెలియకుండా కల్తీలు ఉంటాయన్నమాట. నేను రీసెంట్గా ఒక ఫార్మర్ నన్ను వాళ్ళ విత్తనాన్ని నేను తీసుకోవాలి, విత్తనం కట్టుకోవాలి, నాకు అర్థం కావట్లేదు, చాలా విత్తనాలు ఉన్నాయి, ఎలా తీయాలని వెళ్ళి అడిగినప్పుడు మేము వెళ్ళి చూస్తే ముందు అక్కడ వెళ్ళి ఒక కార్నర్లో ఒక బ్లాక్ని మనం సెలెక్ట్ చేసుకుని ఆ బ్లాక్లో మనము మెయిన్ వెరైటీ ఏదో మనకు తెలుసు కాబట్టి ఆ మెయిన్ వెరైటీ కాని వెరైటీలన్నీ మనం ఏరితే అక్కడ మనం దగ్గర దగ్గర మనకి 6 రకాల వేరే విత్తనాలు వచ్చాయన్నమాట. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనం ఇక్కడ ఇది ఒక పంట, ఇది ఒక పంట అనుకుంటే పొలంలో ఇలా ఉంటే ఇక్కడ మీరు చూడండి, ఇది వేరే వెరైటీ, ఇది ఇది ఈ కింద మెయిన్ వెరైటీకి ఈ రంగు ఈ రంగు తేడా ఉంది. సో దీన్ని పక్కన పెట్టేస్తాను, అంటే ఇది మన పొలంలోకి మనం విత్తనానికి పనికిరాదు అనమాట ఇది. సో అలాగే ఇది కూడా దీనికి దీనికి రంగు చాలా తేడా ఉంది, దీన్ని పక్కన పెట్టేశాను. సో అట్లా ఇది కూడా తీసేసాను, ఇది కూడా తేడా ఉంది. ఈ గింజ ఇది ఏమో లావుగా ఉంది, ఇది సన్నగా ఉంది, రంగు కూడా తేడా ఉంది ఇది. నెక్స్ట్ దీనికి మీరు గమనిస్తే ఈ వరికి చివరిలో మీసాలు ఉన్నాయి, అన్ని గింజలకి మీసాలు ఉన్నాయి. సో గింజ గింజకి మీసం ఉంది, దీన్ని మీస బోర్డులు అంటారు. సో ఆన్ అంటారు ఇంగ్లీష్లో. దీనికి ఆన్ లేదు.
చూడండి, ఆన్ లేదు దీనికి. సో ఇది మన వెరైటీ కాదు, మెయిన్ వెరైటీ కాదు. ఇవన్నీ కూడా అలా ఏరియాను. సో అలాగే ఈ వెరైటీలు చూస్తే ఈ వెరైటీ కూడా, ఈ వెరైటీకి కుడివైపు ఎడమవైపు దీనికి ఒక కవచం లాగా ఉందన్నమాట. సో కానీ ఈ వెరైటీలో అలా ఏం లేదు, ఇది సన్న గింజ, ఇది లావు గింజ, ఇది కూడా పక్కన పెట్టేశాను. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ పొలంలో మనకి అక్కడక్కడ ఉన్న కల్తీలు, కేళీలు, బెరుకులు అన్నీ కూడా ఇవన్నమాట. ఇవన్నీ నేను పక్కన పెట్టేస్తాను. ఇవన్నీ కూడా మనకి ఇత్తనానికి పనికిరావు, తింటాకి వాడుకోవచ్చు కానీ ఇత్తనానికి పనికిరావు. ఈ పక్కన పెట్టేస్తే మిగిలిన వెరైటీ ఇప్పుడు ఇది ఒక మెయిన్ వెరైటీ. దీంట్లో చూడండి, ఇట్లా మనం కల్తీలు ఏరుకున్నాక దీంట్లో ఒక్క కంకి కూడా, ఒక గింజ కూడా వేరేది ఉండదు. సో ఇవన్నీ కూడా ఇది అసలైన కల్తీ లేని విత్తనం. ఇది చేయాలంటే కొంచెము పనితో కూడుకున్నది. ఎందుకంటే మీరు ఎవరి దగ్గర కొనుక్కుంటారు, మొదటి సంవత్సరం ఎవరి దగ్గర కొనుక్కున్నప్పుడు మీరు మొదటి సంవత్సరం ఇలా చేయగలిగితే వచ్చే సంవత్సరం దీన్ని మీరు విత్తనంగా వాడితే కల్తీలు సంవత్సరం సంవత్సరం తగ్గిపోతాయి. అలా మీరు కొన్నాళ్ళు చేయగలిగితే ఈ విత్తనము మీ మీ ప్రాంతానికి, మీ పొలానికి బాగా అడాప్ట్ అయిపోయి మీకు పంట దిగుబడి ఎక్కువ వస్తుంది, దానికి రెసిలియంట్ పవర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది ఒక స్వచ్ఛమైన విత్తనం, విత్తనం వేరే విధానం ఇది ఒకటి. అలాగే ఇది ఇంకొక స్వచ్ఛమైన విత్తనం చూడండి, దీంట్లో ఒక గింజ కూడా, ఒక కంకి కూడా వేరేది లేదు. సో ఇలా మీరు మనం చేసి పెట్టుకోగలిగితే మనకి కల్తీ లేని విత్తనాలు మన పొలంలో తీయొచ్చు. ఈ ప్రసాద్ గారు ఇందాక మనకు మంచి క్వశ్చన్ అడిగారు, అంటే రైతు మనకి విత్తనం ఇచ్చినప్పుడు దాంట్లో కల్తీలు ఉంటే దాన్ని ఎలా చేయాలని. సో ఇప్పుడు చూడండి, ఇది నాకు ఒక రైతు ఇచ్చిన శాంపిల్ అనమాట. దీంట్లో మనము కల్తీని ఎలా తీస్తానో మీకు ఇప్పుడు చెప్తాను. చూడండి, దీనికి తోక ఉంది, మిగతా అన్నిటికీ తోకలు లేవు, దీని ఒకదానికి తోక ఉంది. సో నలుపు రంగు ఉంది, తోక ఉంది, దీన్ని పక్కన పెట్టుకున్నాను. ఇది మన వెరైటీ కాదు, మెయిన్ వెరైటీ కాదు, ఎందుకంటే మెయిన్ వెరైటీలు ఎక్కువ లేవు కదా. సో అది పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇది లావు రకం, మిగతా అన్ని సన్నాలోనే లావు రకం ఉంది, కలర్ కూడా ఇది బ్రౌన్ బ్లాక్ ఉంది, ఇది వేరే రకం, ఇది కూడా పక్కన పెట్టేశాను. సో ఇప్పుడు దీంట్లో ఇట్లా మ్యాచ్ అయ్యేవన్నీ కూడా ఒక పక్కన పెట్టుకుంటాం అనమాట. ఆ మ్యాచ్ అయ్యన్నీ కూడా పక్కన పెట్టుకుని దాంట్లో ఎక్కువ ఏది ఉంటే అదే మన మెయిన్ వెరైటీ. చూడండి, దీనికి కూడా ముళ్ళు ఉంది, దీనికి ముళ్ళు ఉంది, దీనికి ముళ్ళు ఉంది, ఇది ఈ పక్కకి. నెక్స్ట్ ఇది కూడా ఈ మూడు మీరు గమనించండి, ఈ మూడు ఒకేలాగా ఉన్నాయి. ఈ మూడు కూడా బ్రౌన్ బ్లాక్ కలిసి ఉన్నాయి. ఇది ఓన్లీ బ్లాక్ ముళ్ళు, ఇది ముళ్ళు ఉన్నాయి, బ్రౌన్ బ్లాక్ ఉంది. ఇంకా దీంట్లో ఇది కూడా, ఇవన్నీ కూడా ఒక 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 గ్రూప్ అనమాట. ఇవన్నీ కూడా ఒక జాతి, మీకు చూస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ ఇది దీనికి బ్రౌన్ కలర్ బ్రౌన్ ఉంది, గింజ పెద్ద గింజ. సో ఆ రెండు, ఈ రెండు ఒకటి.
చూడండి, ఇప్పుడు దీంట్లో మా మెయిన్ వెరైటీ నుంచి 3 కేళీల్ని 3 కల్తీల్ని నేను ఏరాను. ఈ 3 3 రకాలు. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో చాలా ఎక్కువ ఉన్నాయి కల్తీలు, 2 రకాలు ఉన్నాయి. సో మనకి ఇచ్చిన వెరైటీ మెయిన్ వెరైటీ బ్లాక్ అని చెప్పారు కదా, ఈ స్మాల్ బ్లాక్, ఇది దీని పక్కన పెట్టేస్తున్నాను. చూడండి, ఇవన్నీ పక్కన పెడితే దీంట్లో ఇది ఇప్పుడు ఈ ఈ నల్లగా ఉన్నది ఇది మెయిన్ వెరైటీ. మన మెయిన్ వెరైటీ ఇది. ఇవి ఈ 4 కూడా కల్తీలే. ఇప్పుడు ఇది కల్తీ, ఈ 2 కల్తీ, ఈ మొత్తం కూడా కల్తీ. సో ఇది ఇప్పుడు మనము గమనిస్తే ఇలా మనము మన దగ్గర ఏమైనా విత్తనం ఇచ్చేస్తే వాటిని మనం ఇలా తెల్ల కాగితం మీద వేసుకుని మనం ఇలా చేసుకోగలిగితే మనకి ఇది మెయిన్ వెరైటీ, ఇది మెయిన్ వెరైటీ. ఇవి కల్తీలన్నీ కూడా వెళ్ళిపోయినాయి. ఈ కల్తీలన్నీ వెళ్ళిపోయినాక ఈ పక్కన పడేస్తాం దీన్ని. ఇప్పుడు వీటిని మనము చేసుకోవాలి. వీటిని మనం పంట వేసుకుంటే ఒక కార్నర్లో, మన పొలం కార్నర్లో వీటిని పంట వేసుకుంటే దీంట్లో వచ్చే విత్తనాలన్నీ కూడా ఇలాగే ఉంటాయి. అవి మనం నెక్స్ట్ జనరేషన్ చేసుకోవచ్చు. ఇది ఎంత చేయాలి, కిలో చేయాలా, 10 కిలోలు చేయాలా, ఎంత చేయాలంటే మీరు ఒక 50 గ్రాములు చేస్తున్నారంటే మీకు బోల్డ్ సీడ్ తయారవుతుంది. 50 గ్రాముల సీడ్ మీరు ఇలా చేసుకోగలిగితే, ఇలా ఏరగలిగితే మీరు కిలోలు కిలోలు ఏరాలంటే బోల్డ్ టైం పడుతుంది. అలా కాకుండా ఒక 50 గ్రాములు, ఒక 20 గ్రాములు చేస్తే కొన్ని వందల వేల సీడ్లు వస్తాయి. అవి మీరు ఒక కార్నర్లో, ఒక బెల్ట్ మీ పొలంలో కార్నర్లో వేసుకోగలిగితే ఈ సీడ్ అన్నీ కూడా మీకు దగ్గర దగ్గర ఒక 20 కిలోలు, 10 కిలోలు దాకా మీకు ఈ కొన్ని గింజలు, కొన్ని వందల గింజల నుంచే మీకు 10 కిలోల దాకా, 20 కిలోల దాకా సీడ్ వస్తుంది. సో అలా మీరు సీడ్ని మీ పొలంలోనే బయట ఎవరైనా ఇచ్చినప్పుడు తీసుకోవాలి. సో అలా కాకుండా నేను ఇవన్నీ కలిపేసేసేసి, ఈ కల్తీలు, ఈ కేళీలు ఇవన్నీ కూడా కలిపేసేసి నేను ఏరకుండా పొలంలో వేస్తే ఏమవుతుందంటే దీని పంటకాలం ఏమో 120 డేస్ అనుకోండి, మనం మెయిన్ వెరైటీ పంటకాలం 120 డేస్ అయితే ఇది దీంట్లో ఒకటేమో 110 వస్తుంది, ఒకటేమో 150 వస్తుంది. అంటే ఫ్లవరింగ్ అన్నీ కూడా ఒకసారి రావు. సగం పంట ఏమో ఫ్లవరింగ్ వచ్చి ఉంటుంది, సగం పంట ఏమో ఫ్లవరింగ్ రాదు. ఒక్కోసారి ఏమో సగం పంట కొయ్యతాకు రెడీగా ఉంటుంది, ఇంకోటి ఏమో సగం పంట ఫ్లవరింగ్లో ఉంటుంది. సో అంటే మీకు అసలు పొలం చూస్తేనే మీకు చాలా చుట్టాకి చాలా బాగోదన్నమాట, అంటే యూనిఫామ్గా లేకుండా ఉంటుంది. సో అందుకనే మనం ఖచ్చితంగా ఎవరి దగ్గర మనం సీడ్ తీసుకున్నా సరే ఒక కిలోలు కిలోలు ఏరకపోయినా సరే అట్లీస్ట్ ఒక పావు, ఒక 100 గ్రాములు, 50 గ్రాములు ఇలా చేసుకోగలిగితే ఇది మీకు ఒరిజినల్ సీడ్ అనమాట. ఈ కల్తీ సీడ్లో ఇప్పుడు చూడండి, దీంట్లో 4 రకాలు ఉన్నాయి. అసలు వెరైటీ కాకుండా ఒక ఫార్మర్ ఇచ్చిన వెరైటీలో అసలు వెరైటీ కాకుండా మాకు 4 కల్తీలు ఉన్నాయి. ఈ 4 కల్తీలు నేను పక్కన పెట్టేస్తున్నాను. ఇది నా ఒరిజినల్ వెరైటీ. దీంట్లో కల్తీలు లేవు, కేళీలు లేవు. ఇలా చేసుకోగలిగితే అద్భుతమైన సీడ్ తయారవుతుంది ఎవరికైనా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.